Welcome to siddipet talks. ఈ sankranthi కి మన tollywood boxoffice దగ్గర ఇప్పుడు సిచ్యువేషన్ ఎలా ఉందంటే టగ్ ఆఫ్ వారే నడుస్తోంది. ఒకవైపు మెగాస్టార్ క్రేజ్, ఇంకో వైపు డార్లింగ్ prabhas క్రేజ్, మధ్యలో raviteja మాస్ మ్యాజిక్. అసలు ఈసారి పొంగల్ రేస్ చూస్తుంటే థియేటర్లు షేక్ అయిపోయేలా ఉన్నాయి. జాన్ 9th కి థియేటర్లో సందడి చేయటానికి prabhas rajasaab తో వచ్చేస్తున్నాడు. Maruthi mark comedy, Prabhas mannerism, darling glamour చూసి చాలా కాలమైంది. ఈసారి అమ్మాయిలకు పండగే. ఇంకో పక్క జాన్ 12th న మెగాస్టార్ chiranjeevi గారి మన శంకర్ వరప్రసాద్ గారు ఫుల్ ఫ్యామిలీ ఎంటర్టైనర్ తో వచ్చేస్తున్నారు. జాన్ 13th న మాస్ ఎంటర్టైనర్ raviteja భర్త మహాశయులకు విజ్ఞప్తి అనే మూవీతో వచ్చేస్తున్నారు. ఈ టైటిల్ వింటుంటేనే ఏదో గట్టి సోషల్ మెసేజ్ ని ఫన్ వేలో చెప్పేస్తారని అర్థమవుతుంది. Mass Maharaja is back with full జోష్ అని ఈ సినిమాతో చెప్పేయచ్చు. ఇక జాన్ 14th న naveenpolishetty anaganaga oka raju and Jan 15th న sharwanand nari nari naduma murari. Class audience కి, యూత్ కి ఈ రెండు సినిమాలు ఖచ్చితంగా ఫేవరెట్ అవుతాయి. తెలుగు రాష్ట్రాల్లో sankranthi అంటే కేవలం పండగ మాత్రమే కాదు, అది cinema జాతర. గతేడాది sankranthi కి వస్తున్నాం ఎలాగైతే క్లీన్ హిట్ కొట్టిందో, ఈసారి కూడా ఈ 5 సినిమాల్లో ఏది sankranthi మొనగాడు అనిపించుకుంటుందో చూడాలి. మీరు ఏ మూవీకి వెళ్తారు అని నన్ను అడిగితే నేను సమాధానం ఒకటే చెప్తాను, టికెట్ దొరికితే చాలు బాస్, ఒకటి కాదు 5 సినిమాలు చూసేస్తా. ఉదయం చిరుతో ఫ్యామిలీ టైం, మధ్యాహ్నం prabhas మాస్ జాతర, సాయంత్రం నవీన్ నవ్వుల డోస్. ఇలా ప్లాన్ చేస్తే ఆ కిక్కే వేరు. మీరు ఏ సినిమాకి first day first show ticket book చేసుకుంటున్నారు? మీ ఫేవరెట్ హీరో కోసం ఎంతమంది వెయిట్ చేస్తున్నారు? కింద కమెంట్ బాక్స్ లో కమెంట్ చేయండి. అండ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి.